వైభవ వెంకటేశ్వర భగవానికి. స్వామికి హారతి ఇస్తూ ఇంతకుముందు చెప్పారు కదా, శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ తటే. ఇంత గొప్ప భక్తులు ఇక్కడ ఉండగా వైకుంఠం మీద విరక్తి కలగకుండా ఇంకేమవుతుంది స్వామికి? అవునా కాదా? అక్కడ ఇంకేం ఉండవు, ఒకే భంగిమ, శేషపాన్పమైన పడుకోవడం, ఉభయ దేవేరులు సేవ చేస్తూ ఉండడం, గంధర్వులు వీళ్ళందరూ వచ్చి వింజామర వీస్తూ ఉండడం. ఇక్కడైతే ఒక పూట అభిషేకం, ఒక పూట ఎదురుకోలు, ఒక పూట కళ్యాణ, ఒక పూట నామస్మరణ. ఇంత వైభవం ఇక్కడుంటే వైకుంఠంలో ఏముందని అక్కడ ఉంటాడు ఆయన. అందుకే పరిగెత్తుకుంటూ శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ తటే ఇప్పుడు కూడా పరిగెత్తుకుంటూ తిరుమల నుంచి ఇక్కడి దాకా వస్తాడు అనడంలో ఎలాంటి సంశయం లేదు. అంత గొప్ప ఆనందంగా మనం కళ్యాణాన్ని సమర్పించుకున్నాం. ఇప్పుడు వెంటనే తలంబ్రాలు సమర్పిస్తున్నారు, పిడికిట తలంబ్రాలు. అదైన వెంటనే క్రమంగా నైవేద్యం, హారతి కార్యక్రమాలు కొనసాగిద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓ ప్రజాపతి.